మరొక వైద్యశాఖలు ఈ Rajahmundry కి ఒక వెన్నెముక లాంటి వారు. వారి దర్శనం కలగడమే చాలా కష్టం. వారి శ్రీ గోల్ రామారావు గారు వారి సభకు వేయించేశారు. వారికి సభాపూర్వకంగా స్వాగతాన్ని ప్రకటన చేస్తున్నాం. ఒకసారి వారు లేచి నిలబడితే అందరూ చూస్తారు. ఈవేళ సాధారణంగా ఏ సభలకు రాని మహామహులందరూ కూడా ఈ సభలకు వచ్చారు. అది మన చిరంజీవి చేసిన అదృష్టం, మన గురువు గారి యొక్క ఆశీర్వచనం అది. తర్వాత అద్దేపల్లి సుగుణ్ గారు అక్షర దర్శనం. అక్షర దర్శనం అంటే ఇందాక చెప్పాను, కొత్తగా వచ్చిన వాళ్ళ కోసం చెబుతున్నాను మళ్ళీను. మొత్తం 18 అధ్యాయాల్లో 701 శ్లోకంలో ప్రశ్న అడుగుతారు. 15వ అధ్యాయం ఉదాహరణకి 15వ అధ్యాయంలో 4వ శ్లోకంలో 2వ పాదంలో 3వ అక్షరం ఏమిటి అని అడుగుతారు. అలా 18 అధ్యాయాల మీద ప్రశ్న జరుగుతుంది. ఆ ప్రశ్నకు వెంటనే సమాధానం చెబుతారు. ఇప్పుడు ఆ ప్రశ్న అడిగేవారు అద్దేపల్లి సుగుణ్ గారు, retired lecturer.
Avadhani గారు, షష్టాధ్యాయంలో 17వ శ్లోకంలో మొదటి పాదంలో రెండవ అక్షరం.
6వ అధ్యాయం 16వ శ్లోకం, 17వ శ్లోకం మొదటి పాదం రెండవ అక్షరం.
17వ శ్లోకం మొదటి పాదం రెండవ అక్షరం.
క్తా కకార తకార ఆకారాలు.
Very good, very good.
యుక్తాహార విహారస్యాలో రెండవ అక్షరం.
ధన్యవాదాలండి.
ఉందా? ఇక్కడికి
మూడు.
మూడు ఆవర్తులు పూర్తయ్యాయి. ఇంకా ఆఖరి ఆవర్తి
మూడవ శ్లోకం మూడవ అక్షరం మా. మూడవ శ్లోకం మూడవ అక్షరం మా. మూడు ఆవృత్తాలు పూర్తయినాయి కాబట్టి వారు మూడవ అక్షరం ఇచ్చారనమాట. మా.
మా మూడో అక్షరం
మహేష్లో మా. నా పేరు కూడా చెప్పుకోవాలి అప్పుడప్పుడు.
శ్లోక దర్శనం 4వ ఆవర్తి, చివరి ఆవర్తి. శ్రీ బివిఎస్ మూర్తి గారు అడుగుతారు. శ్లోక దర్శనం మొట్టమొదటి పదం ఇస్తారు. త్రివిధం అనే పదం ఇస్తారు. అయిపోయింది.
త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామక్రోధస్తథా లోభస్తస్మాదేతత్రయం త్యజేత్.
త్రివిధం. వా, బాగుంది, వెరీ గుడ్.
ఈ శ్లోకంలో మూడు నరకానికి తీసుకెళ్లేటువంటి దారులు మూడు. అప్రస్తుతం వారు వింటున్నారా? మళ్ళీ మీకు డౌట్లు వస్తాయి. మూడు మార్గాలు చెప్పారు కృష్ణ పరమాత్మ నరకానికి వెళ్ళడానికి. అవి ఏంటంటే అవి మనలోనే ఉన్నాయి, కామము, క్రోధము, లోభము. కాబట్టి ఈ మూడింటిని విడిచిపెట్టమని చెప్పారు.
ఇంతకీ రోడ్డు వేశారా?
ఇవి
దారులు చెప్పారు, రోడ్డు వేశారా?
రోడ్డు వేయలేదండి, మనమే వేసుకుంటాం దాని రోడ్డు. అక్కడ రోడ్డు ఉండదు వాస్తవానికి, మనకు మనమే వేసుకుంటాం.
అవును, ఈ పాపాల పూట ఆ అమ్మాయి గురించి ఎందుకు చెబుతున్నావు?
కామము
అందరి గురించి చెప్పచ్చు కదా.
ఈ పాపాల గురించి చెప్పే ఈ శ్లోకం వివరణ అప్రస్తుత వారు వింటున్నారా అని చెప్పడం మొదలెట్టావు కదా.
లేదు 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 లేదు, అంటే వారు సందేహం వస్తుంది కదా అనేసి.
అంతే కదా పాపం.
మీరేమి అన్యథా భావించవద్దు.
అన్యథా భావించవద్దట, యథాతథంగానే భావించమంటున్నాడు. అర్థమైందా?
కామము, క్రోధము, లోభము ఈ మూడు కూడా అరిషడ్ వర్గాల్లో మొదటి మూడు. అరిషడ్ వర్గాలన్నిటికీ కారణం ఒకటే, కామం. ముందు మనం ఏదో ఒకటి కోరుకుంటాం, ఏదో దాన్ని చూస్తాం, ఏదో దాన్ని మనం పొందాలని కోరుకుంటాం. అది నెరవేరకపోతే వచ్చేటువంటిది క్రోధం. అది నాకు నెరవేరకపోతే నాలో కలిగేటువంటి ఒక గుణం లోభం. అది ఎదుటి వారికి కలుగుతూ ఉంటే మనకు కలిగేటువంటిది మాత్సర్యం, ఈర్ష్య. అది విపరీతంగా పెరిగిపోతే క్రోధం, విపరీతంగా పెరిగిపోతే మదం వస్తుంది. ఆ కామం విపరీతంగా పెరిగిపోతే మోహం ఏర్పడుతుంది. ఈ ప్రకారంగా అన్నిటికీ కారణం మనలో ఉన్నటువంటి కోరిక. కోరికను జయించలేనంత వరకు ఆధ్యాత్మిక తత్వం మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియబడదు. కాబట్టి భగవంతుడిని మనం కోరికలు కోరుకోవడం కోసమే మనం పరిమితం చేసేసుకుంటే మనకి ఆధ్యాత్మిక తత్వాన్ని మనం గ్రహించలేం. కాబట్టి కృష్ణ పరమాత్మ ఆ ఉద్దేశంతో ముందు కామము, క్రోధము, లోభం అనేటువంటి మూడింటిని విడిచిపెట్టి నువ్వు ఆధ్యాత్మిక జ్ఞానంతో నువ్వు ఆలోచించు, నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తిస్తావు అని ఈ శ్లోకం ద్వారా చెప్తున్నారు. మనం కూడా అంతే, మనం కూడా అరిషడ్ వర్గాల్ని స్థాయి చేసుకుంటూ, స్థాయిపరుచుకుంటూ మనం తాత్విక జీవన విధానాన్ని గడుపుతాం.
బాగుందయ్యా. Rajahmundry లాంటి పట్టణంలో Bhagavadgita ని ఇలా వ్యాఖ్యానం చేసి చెప్పే ధైర్యానికి నిజంగా మెచ్చుకుంటున్నాను నేను. చాలా సంతోషం. ఇప్పుడు శతావధాని శరశ్చంద్ర సందీప్ శర్మ గారు సంఖ్యాదర్శనం అనే అంశం.
సంఖ్యాదర్శనంలో 12వ అధ్యాయం 15వ శ్లోకం.
12వ అధ్యాయం 15వ శ్లోకం
Avadhani గారు,
చెప్పండి.
అత్తగారింట్లో సర్దుకుపోవాలి సర్దుకుపోవాలంటారు కదా, ఏం సర్దుకొని పోవాలి?
ఏం సర్దుకుపోవాలి అది తెలియక ఇవాళ చాలా మంది విడిగా వెళ్ళిపోతున్నారు, విడిగా కాపురం పెడుతున్నారు, అంతా సర్దేస్తున్నారు.
అదే సర్దుకుని వేరంటే కాపురానికి వెళ్ళమని అర్థం. సర్దుకుపోవాలంటే
సర్దుకుపోవాలంటే సర్దుకుని వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళడం కాదు అర్థం. అక్కడ ఒక కష్టం వస్తుంది, ఒక రకంగా అభిప్రాయ భేదాలు ఉంటాయి, కానీ విశ్లేషించుకుంటూ విమర్శించుకుంటూ సరిగ్గా చూసుకుంటూ వెళ్ళడం.
నీకు పెళ్ళయిందా?
మీకు అనుభవం లేకుండా ఎలా చెప్తున్నారు?
అంటే చూస్తూ ఉన్నాం కదండి, అందరూ చూస్తూ ఉన్నాం కదా, చూసిన జ్ఞానం మాత్రమే ప్రత్యక్ష జ్ఞానం, ఇంకా అప్రత్యక్షం అవ్వలేదు.
ఇంకా పెళ్లి కాకుండానే ఇన్ని విషయాలు తెలుసుకున్నాడు. పర్వాలేదు, పనికొస్తాడు, వృద్ధిలోకి వస్తాడు, సంసారం బాగా నిలబెట్టుకుంటాడు.
తర్వాత సర్ప దుర్గాప్రసాద్ గారు
అవధానికి తెలియకుండా ఉండాల్సిన ఏమి ఉండకూడదు, అన్నీ తెలుసుకోవాలి అని చెప్పారు కాబట్టి అవి కూడా చూసి తెలుసుకుంటున్నాం. చూసి
అంత్యాక్షరి ఇవ్వాల్సిందిగా సర్ప దుర్గాప్రసాద్ గారిని కోరుతున్నాను.
ఇంకా సంఖ్యాదర్శనం శ్లోకం చెప్పలేదండి.
అవునేనా?
15వ అక్షరం ప. 15వ అక్షరం ప, మామూలు ప.
పలుకులోప.
పలుకులో ప, పలుకులమ్మలో ప. 15వ అక్షరం ప, 15లో ప. వారు కూడా 12వ అధ్యాయంలో 15వ శ్లోకాన్ని అడిగారు. యస్మాన్నోద్విజతే లోకో లోకాన్నోద్విజతే చయః హర్షామర్ష భయోద్వేగైర్ముక్తో యస్స చ మే ప్రియః అని ఈ శ్లోకంలో కృష్ణ పరమాత్మ చెప్తున్నారు. ఈ శ్లోకాన్ని ఎవరి వల్ల అయితే లోకం భయాన్ని పొందదో, ఎవరిలో అయితే లోకం వల్ల భయం కలుగదో అటువంటి వ్యక్తియే నిజమైనటువంటి భక్తుడు. హర్ష అమర్ష భయ ఉద్వేగాలకి లోను కాకుండా స్థిరమైన మనస్సుతో ఉన్నటువంటి వారే నిజమైనటువంటి భక్తుడు అని ఈ శ్లోకంలో చెప్తున్నారు. హర్షం అంటే ఆనందం, అమర్షం అంటే క్రోధం. ఆనందం మనకి ఏదైనా విషయం నెరవేరకపోతే మనలో కలిగే క్రోధం, నాకే నెరవేరదా అని కోపం వస్తుంది. భయం, అయ్యో నెరవేరుతుందో లేదో అనేటువంటిది భయం. భయ హర్షామర్ష భయోద్వేగై, తద్వారా ఉద్వేగం, మనస్సులో అల్లకల్లోలాలు అన్నీ కూడా సృష్టింపబడతాయి. మనస్సుకి అశాంతి మొత్తం కూడా కలుగుతుంది, శాంతత్వం పోతుంది, నిస్పృహ నిరాశలు ఏర్పడతాయి. అందుకని అవేమీ లేకుండా ఉండాలంటే పరమాత్మ ఈ శ్లోకం ద్వారా అందిస్తున్నటువంటి జ్ఞానాన్ని మనం ఆచరణలో పెట్టాలి.